మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దైవ జనాంగమా, దేవుని యొక్క మహాకృప చేత మరి యొక్క పర్యాయము ఇలాగా ప్రభు సన్నిధానమందు కలుసుకోవడం గొప్ప విశేషమైనది కనుక దేవుడు మనందరినీ ఆయన రెక్కల చాటున దీవించి భద్రపరిచి బలపరిచి కార్యములు జరిగించును గాక. ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని ప్రభు పాదాల దగ్గర నేర్చుకుందాం. ఆది కాండము 28వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుందాం. ఆది కాండము 28వ అధ్యాయము 11వ వచనం. ఒక చోట చేరి ప్రొద్దు గుంకినందున అక్కడ ఆ రాత్రి నిలిచిపోయి ఆ చోటి రాళ్లలో ఒకటి తీసుకుని తనకు తలగడగా చేసుకొని అక్కడ పండుకొనెను. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే, తన తండ్రి అయిన ఇస్సాకు మందదృష్టి కలిగినప్పుడు ఏశావును ఆశీర్వదించాలనుకున్న తండ్రి అయిన ఇస్సాకు తన కుమారుడైన పెద్ద కుమారుడిని వేట మాంసం తమ్మని, వేటాడి వండి తీసుకురమ్మని తదుపరి ఆశీర్వదిస్తాను అన్నప్పుడు తన భార్య అనగా యాకోబు తల్లి అయిన రిబ్కా ఆ మాట విని తన చిన్న కుమారుడికి దీవెన కావాలని మందలో నుండి శ్రేష్టమైన గొర్రెపిల్లను తెచ్చి వధించి వండి తన కుమారుడు చేతికి ఇచ్చి తన పెద్ద కుమారుడు వస్త్రములు చిన్న కుమారుడికి వేసి తన భర్త యాకోబు తండ్రి అయిన ఇస్సాకు దగ్గరికి పంపించి తినిపించి ఎట్టకేలకు ఏశావుకు రావాల్సిన దీవెనలన్నీ కూడా యాకోబు పొందుకునేటట్లుగా రిబ్కా చేయడం మనం చూస్తాం. తదుపరి వచ్చిన పెద్ద కుమారుడైన ఏశావు వండి ఓర్చి తన తండ్రికి పెట్టి దీవెనలు ఇమ్మన్నప్పుడు, నేను నీ తమ్ముడికి దీవెనలు ఇచ్చేసాను తెలియక నా దగ్గర ఒక్క దీవెన కూడా లేదని చెప్పి పంపించి వేస్తాడు ఏశావును. ఏశావు తన తమ్ముడైన యాకోబు దీవెనలన్నీ లాక్కున్నాడని, తన పేరుకు మోసగాడు అని పిలువబడుతున్నట్లుగా తను కూడా తనని మోసం చేశాడు అనే ఆలోచన చేత తన అన్న అయిన ఏశావు తమ్ముడైన యాకోబుని తరుముతూ ఉన్న దినాలు. తన తల్లిదండ్రులు అనగా ఇస్సాకు రిబ్కా తన కుమారుడైన యాకోబును పిలిచి తన యొక్క అనగా రిబ్కా యొక్క సహోదరుడైన లాబాను అని పిలువబడుతున్న ఆయన పదనరాములో ఉన్నాడని అక్కడికి వెళ్ళమని కావలసిన సామాగ్రిని అంతా కూడా ఒంటి మీద ఎక్కించి పంపిస్తారు. అయితే ఏశావు తను తరుముతున్నాడు అనే భయముతో యాకోబు బెయేర్షెబా నుండి హారాను దాకా వెళ్తాడు. ఆ ఒంటెను విడిచిపెట్టి చేతి కర్రతో ఆ హారాను అను అరణ్యములోని ప్రవేశిస్తాడు. ఆ ప్రవేశించినప్పుడు అక్కడ ప్రొద్దుగుంకిందని, చీకటి పడిందని బైబిల్ చెప్తుంది. అన్న తరుముతాడని ఒక భయముతో పరుగులు తీస్తూ తన దగ్గర తింటాకి కానీ త్రాగడానికి కానీ ఏమీ లేని నిస్సహాయ దుస్థిత పరిస్థితుల్లో ఉన్న ఈ యొక్క యాకోబుకి ఆ రాత్రి ప్రయాణం చేయడం మంచిది కాదని అక్కడే నిద్రించాలని ఆ అరణ్యములో ఒక రాయిని తలగడగా చేసుకుంటాడు యాకోబు. ఈరోజు మనం ఆ రాయి గురించిన విషయాలు మనం నేర్చుకోవాలి. యాకోబు జీవితంలో జరిగిన ఆ రాయి అనుభవమే. రాయి ప్రభు అయిన యేసుక్రీస్తుని చూపిస్తుంది. రాయి, బండ ఇవన్నీ కూడా ఒకే జాతికిని ఒకే అనుభవాన్ని చూపిస్తుంది. గొలియాతును సంహరించిన రాయి సైతము, ఏలా లోయలో దొరికిన రాయి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తుని మనం అందరం విశ్వసిస్తాం. అయితే ఈ రాయిలో నేను 5 రకాలైన అనుభవాలు లేదా ఈ చోటులో ఆ రాళ్ళు గురించిన ఒక 5 అనుభవాలు నేను చూడడం జరిగింది. మన ఆత్మీయ జీవితంలో కూడా మనం కూడా యేసుక్రీస్తుని ఏ విధముగా తెలుసుకోవాలో, ఏ విధముగా ఆయనను అనుభవించాలో, ఏ విధముగా ఆయనను హత్తుకోవాలో, ఏ విధముగా ఆయనకు చేరువవ్వాలో ఈ రాళ్ళు మనకు కొన్ని పాఠాలు నేర్పుతాయి. మొట్టమొదటిగా మనం చదువుకున్న 11వ వచనంలో మనం చూస్తున్న వారమైతే ఈ రాయిని తలగడ రాయి అని కూడా పిలుస్తున్నాడు. తలగడగా చేసుకున్న రాయి. ఆ రాయి మీద తన తల వాల్చినట్లుగా మనం చూస్తున్నాం. అవునండి, రాయి మీద తల వాల్చుకున్నాడు. తలదుండుగా, పిల్లో స్టోన్ అంటారు, ఏ ఫ్లాట్ స్టోన్ లేదా పిల్లో స్టోన్ అంటారు. తలగడగా ఒక రాయిని చేసుకొని తలదిండుగా దాన్ని పెట్టుకున్నాడు. బైబిల్ గ్రంథములో తలవాల్చిన అనుభవాలు చాలా ఉన్నాయి. అపోస్తుడైన యోహాను సువార్తలో మనం చదువుకుంటాం 12వ అధ్యాయంలో యేసుక్రీస్తున రొమ్మున తలవాల్చుకున్నాడు యోహాను. ఎందుకు ఈ మాట చెప్తున్నాము అంటే ఇంకొంతమంది ఉన్నారు. న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయం 16 నుంచి 20 వచనాల్లో దెలీలియా ఒళ్ళో తలవాల్చుకుని పడుకున్నాడు సంసోను. దెలీలియా ఒళ్ళో తలవాల్చుకున్న సంసోనికి ప్రాణ నష్టం వస్తే ఈ యాకోబుకిని యోహానికిని ప్రభు యొక్క సాన్నిధ్యము సన్నిహితము దొరికింది.
బైబిల్ చెప్తుంది మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం 7వ వచనములో, ఇల్లు కట్టుటకు నిషేధించిన రాయి చివరికి మూల రాయిగాను తలరాయిగా మారినట్లుగా మనం చూస్తున్నాం. నిషేధించబడిన రాయి చివరికి మూల రాయిగా మారినట్లుగా. అనగా ఈ రాయి, ఈ పిల్లో స్టోన్, ఈ తలగడ రాయి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సిలువను చూపిస్తుంది. ఈ మానవ జీవితంలో ఎవరికైనా యేసు వద్దు అనుకోవచ్చు, కానీ కలువరి సిలువలో యేసు చేసిన ప్రాణత్యాగం మానవ జీవితంలో ఉన్న ప్రతి వ్యక్తిని విమోచించి కడిగి ప్రభు ఎదుట విమోచన కలిగిన క్రైదనముగా మార్చిన ఆ బలియాగపు అనుభవం నేటి క్రైస్తవ సమాజానికి ఎంతైనా అవసరం. రోమాపత్రిక 5వ అధ్యాయం 8వ వచనములో, మనం ఇంకనూ బలహీనులుగాను శత్రువులుగాను ఉండగానే యేసు మన కొరకు చనిపోయాడని బైబిల్ చెప్తుంది. కాబట్టి ప్రియులారా, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలోను ఇలా చదువుకుంటా ఉంటే ఈ పిల్లర్ స్టోన్ లేదా ఫ్లాట్ స్టోన్ మనకు మృత్యుంజయుడై లేదా సిలువయాగమై సిలువలో మరణించిన యేసుక్రీస్తుని చూపిస్తుంది. మన కొరకు బలి అయిపోయిన యేసుక్రీస్తుగా చూపిస్తుంది. మనను నెమ్మదిని ఇవ్వడానికి మన కొరకు మరణించిన సిలువయాగుడైన యేసుక్రీస్తుని చూపిస్తుంది. కాబట్టి మొట్టమొదటిగా పిల్లో స్టోన్ లేదా ఫ్లాట్ స్టోన్ అని పిలుస్తారు. ఈ తలగడ రాయి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సిలువయాగాన్ని చూపిస్తుంది. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనమేమో కానీ రక్షించబడుతున్న వారికి దాని శక్తి, దాని అనుభవం గొప్ప విశేషమైనదని బైబిల్ చెప్తుంది. కాబట్టి వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సిలువను ఈ రాయి మనకు చూపిస్తూ యజ్ఞమై బలిపశువుగా మారిన యేసుక్రీస్తే అలనాడు యాకోబుకు తలగడగాను, నెమ్మదినివ్వడానికి ఒక తల దుండుగాను ఆధారమైనట్లుగా మనం చూస్తున్నాం. ఇక రెండోది మనం చూసిన వారమైతే ఆ రెండో వచనములో లేదా 28వ అధ్యాయం 12వ వచనములో ఆ తలగడగా చేసుకున్న రాయి అంట యాకోబును కలగనేటట్లుగా చేసిందంట. అంటే మనం ఇక్కడ గమనించవలసింది ఏంటి అంటే రెస్టింగ్ స్టోన్ లేదా పీస్ స్టోన్, పీస్ సమాధానము, నెమ్మదినిచ్చిన రాయిగాను విశ్రాంతినిచ్చిన రాయిగాను మనం చూస్తున్నాం. యాకోబు తన ముందు రోజంతా లేదా ఆ దినమంతా ఉరుకుల పరుగుల జీవితం, ఎక్కడా నెమ్మది లేదు.
నాన్న దీవించడేమో, ఎక్కడ శపిస్తాడో అని ఒక భయం, అన్నయ్య ఎక్కడ తరుముతాడో తనను పట్టుకుంటాడో అనే ఒక భయం. ఈ భయాలు కూడా నిద్ర ఎక్కడ పడుతుంది? కొంతమంది అంటూ ఉంటారు, అయ్యా మేము కొత్త స్థలానికి వచ్చాం, మాకు అలవాటు అవ్వని స్థలం కనుక మాకు నిద్ర పట్టలేదు అని. కానీ యాకోబు ఎంత నిద్రపోయాడు అంటే కలగనేంతగా నిద్రపోయాడు. అంటే ఆ రాయి అతనికి ఎంత నెమ్మదిచ్చింది. ఇది సమాధి చేయబడిన యేసుక్రీస్తు మనకు చూపిస్తుంది. యేసయ్య సమాధిలో ఎలాగైతే విశ్రమించాడో మన జీవితంలో విశ్రాంతినిస్తున్నాడు. మత్తయి 11 సువార్త 11వ అధ్యాయం 28, 29 వచనాల్లో, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని చెప్పిన ప్రభువే మనకి ఇక్కడ విశ్రాంతినిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఆయన విశ్రమ స్థలముగా మనం ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. యేసు దగ్గరికి వస్తే యెషయా గ్రంథం 26వ అధ్యాయం 2-3 వచనాల్లో యేసును ఆనుకోవడం వల్ల విశ్రాంతి వస్తుందని, నెమ్మది కలుగుతుందని బైబిల్ చెప్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 21వ వచనంలో కూడా దేవుడు మనల్ని విమోచించిన తరువాత మనము కూడా నిజ విశ్రాంతిలోనికి వెళ్తామని బైబిల్ చెప్పనే చెబుతుంది. కాబట్టి రెండవ రాయి దేన్ని చూపిస్తుందయ్యా అంటే విశ్రాంతి. మీకు పి అనే అక్షరం మీద చెప్తున్నాను. మొదటిది పిల్లో స్టోన్ అనగా తలగడగా చేయబడిన రాయి. రెండవది విశ్రాంతి రాయి, పీస్ స్టోన్. ఈ రాయి మీద అతడు ఆనుకొని ఉండడం వల్ల అతని మనసుకు నెమ్మది వచ్చింది, బ్రతుకులో నెమ్మది వచ్చింది, తన జీవితకాలం అంతయు నెమ్మదిగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. బైబిల్ చెప్తుంది కదా, లూకా సువార్త 2వ అధ్యాయం 14 వచనములో, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు భూమి మీద ఆయనకి ఇష్టలైన వారికి సమాధానం ఉంటుందని. కాబట్టి ఆయనకి నెమ్మదిగాను ఆయనకి సర్వోన్నతమైన స్థలమును మనం చేయగలిగిన వారమైతే, మన మనుషులతో నెమ్మది కలిగిన వారమైతే దేవుడు మనకు కూడా నెమ్మదినిచ్చేవారని బైబిల్ చెప్తుంది. సరే, ఇక మూడో రాయి దగ్గరికి వెళ్దాం. ఈ రాయి అంట పిల్లర్ స్టోన్, అంటే స్తంభముగా ఉన్న రాయి. 28వ అధ్యాయము 18వ వచనం చదువుకుంటే ఆది కాండము, ఆ రాయినంట అతడు నిలబెట్టి, ఆ కలగన్న తరువాత ఆ రాయిను నిలబెట్టి, ఇది దేవుని మందిరమే కాబట్టి దీన్ని ఒక స్తంభముగా, దీన్ని ఒక పిల్లరగా నేను మార్చాలి అనుకున్నాడు. ఇది పునరుద్ధానము చెందిన యేసు క్రీస్తుని చూపిస్తుంది. బైబిల్ చెప్తుంది ప్రియులారా, ఎన్నో అనుభవాలు దీని గురించి ఉన్నాయి. అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 36, 37 వచనాల్లోనూ మనం చూసిన వారమైతే ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తున్నారు. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం 3 నుంచి 5 వచనాల్లో సైతము కూడా ఆ రాయిని నిలబెట్టి ఇదొక స్తంభము, ఇదొక పిల్లర్, ఒక ధ్వజముగా, ఇది విజయాన్ని ఇచ్చే రాయి, ఇది దేవుని రాయి, ఇది మా జీవితంలో కార్యాలు చేసే రాయి. నిజమే కదా ప్రియులారా? నిర్గమకాండం 17వ అధ్యాయం చివరి వచనాల్లోనూ వాళ్ళు ఒక స్తంభాన్ని నిలబెట్టి ఇది యెహోవా నిస్సి ధ్వజము అని పిలిచినట్లుగా మనం చూస్తున్నాం. విజయానికి సంకేతము ఈ రాయి. అలాగే ఆదికాండం 28:18లో యాకోబు నిలబెట్టిన రాయి కూడా యేసుక్రీస్తు ప్రభువారు మరణించి తిరిగి లేచిన విజయోచ్చుడని, పునరుద్ధానుడని, విజయశీలుడని ఆ రాయి ప్రభు యొక్క పునరుద్ధానాన్ని చూపిస్తుంది. మిమ్మల్ని కూడా ఈ రాయి నిలబెడుతుంది. ఆయన యందు విశ్వాసం ఉంచితే రాయి ఏమండి, పిల్లర్గా ఉన్న రాయి, లేదా మనం చూసిన వారమైతే పిలోగా ఉన్న రాయి, పీస్గా ఉన్న రాయి పిల్లర్గా మారినట్లుగా మనం చూస్తున్నాం. తలగడ రాయి, విశ్రాంతినిచ్చే రాయి, స్తంభముగా అయిన రాయిగా మారినట్లుగా మనం చూస్తున్నాం. ఈ స్తంభమైన రాయి పునరుద్ధానాన్ని చూపిస్తుంది. ప్రభు విజయోత్ముడని మొదటి కొరింథీ పత్రిక 15:56-57 వచనాల్లో, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా, మరణమా నీ విజయం ఎక్కడా, మరణపు ముళ్ళును విరిచిన ప్రభు అని మనందరికీ చెప్పనే చెప్పుతుందని బైబిల్ తెలియజేస్తుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ మూడవ రాయి మనం చూసిన వారమైతే ఇది స్తంభమైన రాయి లేదా పిల్లర్ స్టోన్ అని మనం గమనించవచ్చు. ఇక నాలుగోది అదే ఆదికాండం 28వ అధ్యాయం 18వ వచనంలో ఆ స్తంభముగా చేసిన రాయి మీదట నూనె పోసినట్లుగా మనం చూస్తున్నాం. ఇది అభిషేకించబడిన యేసుక్రీస్తు లేదా ఆరోహణమైన యేసుక్రీస్తుని చూపిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఎలాగైతే ఆరోహణమయ్యారో, అనగా ప్రియులారా పరిశుద్ధాత్మ కుమ్మరింపు, ఇది కూడా చెప్పుకోవచ్చు. ఆరోహణ అవరోహణ రెండూ కనబడుతుంది ఇందులో. నూనె పోయడం, నూనె పరిశుద్ధాత్మకు సాదృశ్యం గనక పెంతెకోస్తు దినం కూడా చూపిస్తుంది. దేవుని ఆత్మ కుమ్మరింపు, ప్రభు యొక్క ఆరోహణము అవరోహణము మనం చూడగలుగుతాం. ప్రస్తుతం మనం కూడా ప్రియులారా రేపు ఆదివారం 22వ తారీఖున పరిశుద్ధాత్మ కుమ్మరింపు దినము గనక, పెంతెకోస్తు దినము రాబోతుంది గనక ఈ వాక్యం చక్కగా ఉపయోగపడుతుంది. ఈ స్తంభం మీద నూనె పోయడం పరిశుద్ధాత్మ కుమ్మరింపును సంఘమును కట్టినట్లుగా మనం చూస్తున్నాం. సంఘం ఆవిర్భావాన్ని చూపిస్తుంది. నిజమే కదా, ఇది దేవుని మందిరం అని చెప్పడానికే, ఇది సంఘము అని చెప్పడానికే ఆ రోజు యాకోబు ఆ స్తంభం మీద నూనె పోసినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని మందిరాన్ని కట్టినట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. అందుక ఒక సంఘం ఏర్పడాలి, అందుకనే దేవుని ఆత్మ కుమ్మరింపు జరగాలని ఆ యొక్క స్తంభముగా పిలువబడుతున్న రాయి మీద ఏం చేశాడంటే ఆయిల్ పోరింగ్ అంటారు.
అనాయింటింగ్, పోరింగ్, కుమ్మరింపు, పోరింగ్ అంటారు. అంటే మీకు పి అనే అక్షరం రావడానికి చెప్తున్నా. ఒకటి పిల్లో స్టోన్, రెండోది పీ స్టోన్, మూడోది మనం చూసిన వారు పిల్లర్ స్టోన్, నాలుగోది పోరింగ్ స్టోన్, ఆత్మ కుమ్మరింపు రాయి. పోరింగ్ అంటే కుమ్మరింపు. కాబట్టి ప్రియులారా ఆలోచన చేయండి, పోరింగ్ స్టోన్గా మనం చూస్తున్నట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. ఇక చిట్ట చివరగా మనం చూసిన వారు అయితే అదే 28వ అధ్యాయంలో ఆ కింద 17, 18 వచనాల్లో ఇది దేవుని మందిరం అంటున్నాడు. మందిరపు రాయి, మందిరపు రోయి. మందిరం అనగా చర్చ్, చర్చ్ అనగా ఏ గ్రూప్ ఆఫ్ పీపుల్. ఒక ఇద్దరు ముగ్గురు ఎక్కడైతే ఉంటారో దాన్ని మందిరం అంటారు. అనగా పీపుల్ స్టోన్ అని కూడా పిలుస్తారు. మనుష్యుల రాయి, మందిరపు రాయి, పీపుల్ స్టోన్, పబ్లిక్ స్టోన్. ఏమంటే ప్రైవేట్గా ఉన్న స్టోన్ని సంఘము మందిరముగా మార్చాడు. అక్కడ సతికిల పడిపోయిన రాయిని ఆత్మ కుమ్మరింపుగా మార్చాడు, మందిరముగా మార్చాడు, మూలరాయిగా మార్చాడు. కాబట్టి గ్రూప్ ఆఫ్ పీపుల్ స్టోన్ అనొచ్చు. పీపుల్ స్టోన్ అంటే సంఘము, పీపుల్. కాబట్టి ప్రియులారా, ఇది దేవుని మందిరమే కానీ మరొకటి కానే కాదు. మత్తయి సువార్త 16వ అధ్యాయం 18వ వచనములో పేతురు నీవు రాయివి, నీ బండ మీద నేను సంఘాన్ని కడతానన్నాడు. రాయి మీద అనగా సంఘాన్ని దేవుడు కట్టినట్లుగా మనం చూస్తున్నాం. సంఘం అనగా చర్చ్, చర్చ్ అనగా పీపుల్. కాబట్టి ప్రియులారా, దేవుని బిడ్డలారా, 5 రకాలైన రాళ్ళు మనం ఈ ఆదికాండం 28వ అధ్యాయం యాకోబు యొక్క రాయి యొక్క స్వప్నాన్ని మనం చూడవచ్చు. యాకోబు రాయి అని అందుకనే పేరు పెట్టాను నేను. యాకోబు రాయి ఏంటంట? తలగడ రాయి, పిల్లో స్టోన్, విశ్రాంతినిచ్చి కలలుగనే రాయి అనగా పీస్ స్టోన్. మూడోది స్తంభమైన రాయి, పిల్లర్ స్టోన్. నాలుగోది మనం చూస్తున్న వారమైతే అభిషేకించబడిన రాయి, పోరింగ్ స్టోన్ అనగా ఆత్మ, ఆయిల్ పోరింగ్ స్టోన్. ఇక ఐదోది పబ్లిక్ లేదా పీపుల్ స్టోన్ అనగా మందిరం అని పిలువబడుతున్న రాయి. ఇలాగా ఒక రాయినే దేవుడు సంఘముగా మార్చినట్లు, మరి సంఘమైన మనము వధువుగా మార్చబడేటట్లుగా మనం ఇంకెంత కార్యాలు చేయాలి? ఇలా యాకోబు ఒక రాయిని మందిరముగా మార్చాడు. ఆ రాయి యొక్క అనుభవాలు, ఆ సారాన్ని అతను పొందుకున్నాడు. మనం కూడా మందిరపు అనుభవాలు పొందవలసిన వారమై ఉన్నాం. ఈ రాయి అయిన యేసుక్రీస్తులోని సారాన్ని మనం పొందాలి. ఆయన సిలువ వేయబడ్డాడని, ఆయన సమాధి చేయబడ్డాడని, ఆయన మృత్యుంజయుడయ్యాడని, ఆయన ఆరోహణ అవరోహణమయ్యాడని, పెంతెకోస్తు అనుభవంలో నేటికి మన మధ్య తిరుగుతున్నాడని క్రీస్తుని గురించి మనం ఎరిగవలసిన వారమే ఉన్నాం. మందిరములో ఒక్కొక్క రాయిగా, ఒక్కొక్క వ్యక్తులుగా మనం పెట్టబడవలసిన వారమే ఉన్నాం. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 5 నుంచి 9 వచనాలు చదువుకుంటే మనమే రాళ్ళుగా మారి ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడాలి. నేను వేరు, నా కులం వేరు, నా పేరు వేరు అనుకుంటూ మనం వేరువేరుగా బ్రతికినంత కాలం ఇదిగో ఈ పిల్లవాడి చేతిలో వేరు వేరు రాళ్ళుగానే మనం మిగిలిపోతాం. ఏమండి ప్రియులారా, ఈ సముదాయపు రాళ్ళన్నిటిలో నుండి ఒక రాయిని తీసి పడివేస్తే నువ్వు ఒక్కడు అవుతావు. కానీ సంఘముతో కలిసి ఉంటే ప్రియులారా, అనేక సముదాయాలుగా మనమే దేవుని ఆలయముగా, రాళ్ళం మనమే సజీవమైన రాళ్ళుగా మార్చబడతాం. అలా దేవుని మందిరంలో దేవుని గురించి తెలుసుకుని ఆయన శిలువ మరణ పునరుద్ధానం గురించిన విషయాలు ఎరిగి ఆయన ద్వారా మేలు పొందే కృప దేవుడు ప్రకటిస్తున్న నాకును వినుచున్న మీకును ఈ మాటలు అనుగ్రహించి దీవించును గాక. ఆమేన్. తల వంచని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మమ్మలను సజీవమైన రాళ్ళుగా మందిరంగా కట్టడానికి యాకోబు యొక్క రాళ్ళు అనుభవాన్ని మాకు నేర్పారు. ప్రతి అనుభవాన్ని మా ఆత్మీయ జీవితాన్ని కట్టుకునే కృపా వరాలతో మమ్మల్ని నింపమని, విన్న బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, ఈరోజు నీ బిడ్డలు ఎందు నిమిత్తం ఏర్పాటు చేశారు, ఈ ఏర్పాటు యొక్క దీవెన ఆశీర్వాదం బిడ్డలు స్వతంత్రించుకునే కృప దయచేయమని, మా కొరకు సిలువ వేయబడి మరణించి మృత్యుంజయుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున సజీవులమైన మందిరముగా కట్టబడే కృప దయచేయమని అడిగి వేడుకుని పొందుకుని నాము మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలు. మరనాత.